Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. ఈరోజు వీడియోలో డిజైన్స్ ముగ్గు ఎలా వేసుకోవాలో నేర్చుకుందామండి. మన ఛానల్లో డిజైన్స్ ముగ్గులు, చుక్కల ముగ్గులు, ముగ్గులు పోటీకి వేసుకునే ముగ్గులు, కలర్స్ ముగ్గులు, అన్ని రకమైన ముగ్గులు మన ఛానల్లో ఉంటాయి. అలాగే పూజలు, ప్రవచనాలు, గవర్నమెంట్ నుంచి అప్డేట్స్, అన్ని రకమైన వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను వేసే ప్రతి ముగ్గు మీకు నోటిఫికేషన్లో వస్తుంది. నా ముగ్గులు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, అలాగే షేర్ చేయండి. మీకు ఎలాంటి ముగ్గులు కావాలో కూడా కామెంట్లో చెప్పండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ముగ్గు వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి friends. Thanks for watching. Thank you.